జరిగిందైతే మాత్రం తీరం లోటు. ఇప్పుడు 4 ఏళ్ళు బాబుని తీసుకురావాలంటే ఎవరో తీసుకురాలేరు. చనిపోయినోడు ఎంత ఎలాంటి వాడైనా మనం ఏమీ చేయలేం. మన గ్రహస్థితి బాగోక ఏదో దేవుడు తీసుకెళ్ళిపోయాడని చెప్పి భావించి ధైర్యం తెచ్చుకోవాలి తప్ప వేరే మార్గం ఏం లేదు మనకి. అయితే ఆ కుటుంబం పూర్తిగా నష్టపోయింది. ఇప్పుడు వాళ్ళు ఏంటంటే అతను రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ కాలం దాకా పని చేసుకోలేడు. ఈ బాధ తల్లిదండ్రులు కూడా ఇంట్లో ఉండిపోతారు. వీళ్ళు రెక్కాడి తినగానే డొక్కాడిని బడుగు జీవులు వీళ్ళందరూ కూడా.
అవును సార్.
పొద్దున్న లేచి ఏ నాలుగు పూసల దండలో ఏ పట్టుకుని వెళ్ళి అమ్ముకుని ఇక్కడ జీవనోపాధి చేసుకుంటున్నటువంటి వాళ్ళు కాబట్టి ఇదంతా కూడా రాత్రి ఇమీడియట్గా వచ్చి నా వంతు సాయంగా ఏదో ఇబ్బంది పడకుండా ఉండడానికి ఏదో కొంత 2 లక్షల రూపాయలు సాయం చేసాం. అది అయిపోయింది. ఇప్పుడు ఇది రాత్రి ఇమీడియట్గా ఇక్కడి నుంచి వెళ్తుంటూనే కలెక్టర్ గారి దృష్టిలో పెట్టారు. కలెక్టర్ గారు ఆల్రెడీ స్పందించారు. కలెక్టర్ గారు కూడా ముఖ్యమంత్రి కార్యాలయంతో మాట్లాడారు. ఖచ్చితంగా ఈ కుటుంబానికి న్యాయం చేయాలని చెప్పి కలెక్టర్ గారు కూడా అందరు అధికారులతోనే మొత్తం స్టేట్ లెవెల్ గవర్నమెంట్ ఆఫీసర్స్ అందరితో కూడా మాట్లాడారు. మాట్లాడి చేస్తే ఖచ్చితంగా మాత్రం న్యాయం జరగాలి. ఆ పేట పేట అంతా కూడా కష్టాల్లో ఉంది, అసలు దీనాస్థితిలో ఉన్నారు, వాళ్ళ పీడిత ప్రాంతంలో ఉండిపోయారు, పీడింపబడుతున్న కుటుంబాల్లో ఈ యొక్క కుటుంబాలు బాగానే అని చెప్పి మాట్లాడితే ప్రభుత్వం తరపు నుంచి 5 లక్షల రూపాయలు నష్టపరిహారం ఇచ్చేలాగా ప్రభుత్వం అంగీకరించింది. 5 లక్షల రూపాయల కుటుంబానికి నష్టపరిహారం, దాంతోపాటు ఒక నెల రోజుల్లో వాళ్ళకి ఇంటి పట్టా కూడా ఇచ్చే విధంగా పూర్తిగా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో పట్టా ఇచ్చేలాగా ఒప్పుకున్నారు. ఓ పట్టా ఇస్తారు. అలాగే మనకి 5 లక్షల రూపాయల నష్టపరిహారం కూడా గవర్నమెంట్ నుంచి ప్రాసెస్ చేసి 5 లక్షల రూపాయలు ఇవ్వడం కూడా జరుగుతుంది. అలాగే ఇక్కడ మనకి ఈ పేటలో ఫస్ట్ నుంచి కూడా ఎలక్షన్ ముందు కూడా మేము కూటమి నాయకులు అందరూ వచ్చాము. వచ్చి ఇక్కడ పరిస్థితులన్నీ చూసాం. అప్పుడు వర్షాకాలంలో కూడా చూస్తే చిన్నపాటి వర్షం వచ్చినా సరే ఇళ్లల్లోకి నీరు వెళ్ళిపోతుంది. నీరు వెళ్ళిపోయి చివరికి అన్నం వండుకున్న గిన్నెల్లో కూడా నీళ్ళు వెళ్ళిపోతున్నాయి. కూరలు వండుకున్న గిన్నెల్లో కూడా తినడానికి వండుకున్న అన్నం కూడా తినగలమా లేదా అని చెప్పేసి చాలా బాధతో ఉన్నటువంటి పరిస్థితులు చూసాం మనం. కాబట్టి ఈ పేట అంతటికీ కూడా పూర్తిగా ఎక్కడ ఏది చేస్తే బాగుంటుందో చూసి పూర్తిగా వాళ్ళ పట్టాలు ఇచ్చి ఇళ్ల స్థలాలు ఇచ్చి కంప్లీట్గా ఈ ఇబ్బందుల నుంచి బయటకు వచ్చే విధంగా జరిగినటువంటి కాలనీ వీళ్ళందరికీ పట్టాలు ఇచ్చే దాంట్లోనే మనం ఆ బాబుని చూసుకుంటూ మనం ఉండాలి తప్ప చనిపోయిన బాబుని మాత్రం ఎవరు తీసుకురాలేం. కాబట్టి ఇది ప్రభుత్వం బాధ్యత తీసుకుని ఆ కుటుంబానికి చేస్తున్న న్యాయం అని చెప్పేసి మీ అందరికీ 5 లక్షల రూపాయల నష్టపరిహారం, అలాగే ఇళ్ల పట్టా ఇమ్మీడియట్గా అది పూర్తిగా ప్రాసెస్ చేసేసి మీకు తెచ్చేస్తారు. ఇక్కడ ఉన్నటువంటి ఈ పేటలో ఉన్నటువంటి పరిస్థితులన్నీ కూడా తొందరగా క్లియర్ చేసి మనం ఏదైతే గత 2-3 దశాబ్దాలుగా మీరు అందరూ పోరాటాలు చేస్తున్నారో, 2-3 దశాబ్దాలుగా నరకాలు చూస్తున్నారో, 2-3 దశాబ్దాలుగా ఏదైతే బాధలు పడుతున్నారో అవన్నిటికి ఈ బాబు రూపంలో విముక్తి జరిగి ఈ కాలనీలో వెలుగులు తీసుకొస్తారు.
ఖచ్చితంగా కూటమి ప్రభుత్వం, అలాగే స్థానిక కూటమి నాయకులు, నేను పూర్తిగా అండగా ఉండి ఈ యొక్క కాలనీకి ఖచ్చితంగా పూర్తి స్థాయిలో సపోర్ట్ ఇస్తాం. అలాగే కుటుంబానికి కూడా ప్రత్యేకమైనటువంటి ఎప్పుడు ఏ అవసరం వచ్చినా సరే సపోర్ట్గా ఉంటామని చెప్పేసి.